ఉత్తరప్రదేశ్లో మరో రైలు ప్రమాదం జరిగింది. గోండా జిల్లాలో చండీగఢ్ దిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. ఈ ఘటనలో 4 ఏసీ కోచ్లు సహా 12 బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ఒకరు చనిపోగా అనేక మంది గాయపడినట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉంది. మధ్యాహ్నం 2:35 ఈ ఘటన జరిగినట్లు అధికారులు ప్రకటించారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే రైల్వే సహాయ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించినట్లు చెప్పారు. ఈ ప్రమాదంపై యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా స్పందించారు. తక్షణమే ఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టాలని సంబంధిత వర్గాలను ఆదేశించారు.